శ్రోతలందరికీ నా నమస్కారం. ఈరోజు ఆధ్యాత్మిక జగతిలో నిద్ర అనే మంచి విషయం గురించిన ప్రస్తావనతో మీ ముందుకొచ్చాను. నిద్ర దినచర్యలో మనకు చివరి ఘట్టం. కంటినిండా నిద్రపోయి లేస్తేనే మర్నాడు ఉత్సాహంగా పనులన్నీ చేసుకోగలుగుతాం. నిద్ర లేకపోతే ఆరోగ్యం అస్తవ్యస్తమైపోతుంది. గాలి, నీరు, ఆహారంలాగే నిద్ర కూడా ప్రతి ప్రాణికి తప్పనిసరి. సృష్టిలోని ప్రాణులన్నీ ఏదో ఒక రూపంలో నిద్రలాంటి విశ్రాంతి దశను అనుభవిస్తాయి. నిద్ర శరీరానికి స్వస్థత చేకూరుస్తుంది. రకరకాల పనుల్లో, ఆలోచనల్లో ఆవిరైపోయిన శక్తినంతా కూడదీసుకోవడానికి తోడ్పడుతుంది. మెదడు ఆ రోజు సేకరించిన సమాచారాన్నంతా వడపోసి అవసరమైన జ్ఞాపకాలను పదిలపరిచి అనవసరమైన వాటిని తొలగిస్తుంది. మనిషి శారీరక, మానసిక ఆరోగ్యాలకు మంచి నిద్ర చాలా అవసరమని పరిశోధనలు చెబుతున్నాయి. ఎన్నో రోడ్డు ప్రమాదాలకు, ప్రాణాంతక వ్యాధులకు నిద్రరాహిత్యమే కారణం. అయితే ఇంత ముఖ్యమైన నిద్ర ఆనుపానల గురించి మాత్రం మనకు తెలిసింది తక్కువే. భౌతిక శక్తియుక్తుల పునరుద్ధరణకు అతీతమైన ఆధ్యాత్మిక మార్పు కూడా నిద్ర వల్ల సంభవిస్తోంది. అది సుప్త చేతనావస్థలో ఉన్న మన మనసును జీవిత అత్యున్నత ప్రయోజనంతో మమేకమయ్యేలా చేస్తుంది. నిద్ర పవిత్రమైంది. పగలు మనల్ని ఆడించే అహం, మేధ నిద్రించే సమయంలో తమ పట్టు కోల్పోతాయి. అప్పుడు ఆత్మ తన పని తాను చేసుకుంటుంది. ఆధ్యాత్మిక చైతన్యం దిశగా ఎదగడానికి ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటుంది. నిద్రించే ముందు ప్రార్థనలు చేయడం అందుకే. యూదుల షెమా, ఇస్లాంలో దువా, హిందువుల యోగ నిద్ర, నిద్రకు ముందు చేసే ఈ చర్యలన్నీ ఆత్మ తనను తాను సిద్ధం చేసుకోవడానికి ఉపయోగపడతాయి. నిద్రకు మన అంతఃకరణం మీద ప్రభావం చూపే సామర్థ్యం ఉందనడానికి నిదర్శనాలవి. సాధకులు దైవానికి దగ్గరయ్యేందుకు ఈ విధానాన్ని ఎంచుకోవచ్చు. పడుకోబోయే ముందు రోజు, స్వామి, నీ గురించి నాకు తెలియదు, ఎక్కడుంటావో ఎలా ఉంటావో తెలియదు, దయచేసి నేను నీ ఉనికిని అనుభూతి చెందేందుకు సాయం చెయ్యి అని అనుకుంటూ ఉండాలి. వినమ్రంగా, మనస్ఫూర్తిగా దైవానికి తమను తాము సమర్పించుకుంటూ చేసే ఈ అభ్యర్థన సుప్తచేతనావస్థ మీద ఎంతో ప్రభావం చూపుతుంది. అవరోధాలన్నీ తొలగి చైతన్యం అంతర్ముఖమవుతుంది. ఆధ్యాత్మిక ప్రయాణానికి మార్గం సుగమమవుతుంది. పడుకునే ముందు ప్రతి ఒక్కరూ ఆ రోజు జరిగిన సంఘటనలన్నిటినీ సమీక్షించుకుంటే నిద్ర నిశ్శబ్దంగా మెదడును శుభ్రపరిచే పని చేసుకుపోతుంది. పేరుకుపోయిన అనవసర బరువులను తొలగిస్తుంది. ఆధ్యాత్మిక ప్రగతికి బాటలు వేస్తుంది. నిద్రకు ముందు ప్రార్థనే అందుకు సాధనా మార్గం అవుతుంది. మన బాహ్య ప్రపంచానికి అంతర్లోకానికి మధ్య వారధి నిద్ర.
ఈ రోజుల్లో చాలామందికి చివరి నిమిషం వరకు మొబైల్ ఫోన్ చూస్తూ నిద్రకు ఉపక్రమించడం అలవాటు. దానివల్ల మంచి నిద్ర పట్టదు. కావాలంటే ఒక వారం రోజులు ఈ ప్రయోగం చేయండి. నిద్రపోవడం అనేది ఒక పవిత్ర కార్యంలా భావించి ప్రశాంతమైన మనసుతో పడక గదికి చేరండి. దేవుడి ఒడిలో నిద్రించబోతున్నామని మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి. ఫలితం మీకే తెలుస్తుంది. విన్నారుగా ఆధ్యాత్మిక జగత్తులో నిద్ర అనే ఈ మంచి విషయం గురించిన ప్రస్తావనను, విశేషాలను. వచ్చేవారం మరో మంచి ప్రస్తావనతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.